మీ పేరు, మీది ఏ ఊరు అన్న?
మాది కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం. నా పేరు గంగానాయకు.
ఏ ఏంటన్నా ఈ రోజు మీరు లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటన్నా అసలు?
గత కారణము మా భూమిని వైసీపీ వార్డ్ నెంబరు వైసీపీ మాజీ సర్పంచ్ ఆక్రమించుకోవడం జరిగింది.
ఎంత భూమి అన్నా?
పది ఎకరాల పదిహేను సెంట్లు మంత్రాల మండలంలో ఉంది. ఒక ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు పెద్దగడూరు మండలంలో ఉంది. కానీ మన్ కర్నూలు జిల్లాలోనే మంత్రాల మండలము పెద్దగడూరు మండలం ఉంటే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా పనిచేస్తున్నాయి. ఈ ఊట్లకి ఈ రెండు మండలాలకు కాకుండా పెద్దగడూరు, కోసిగి ఈ నాలుగు మండలాలకి ఆధునిక ఆర్డీఓగా సబ్ కలెక్టర్ గారు ఏ తప్పు చేసినా ఏ అవినీతి పాల్పడినా వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు ఆధునిక ఆర్డీఓ సార్ గారు. ఇది ఆ దొంగ పేపర్లు పై కలెక్టర్ ఇవ్వడం వల్ల మమ్మల్ని న్యాయాన్ని న్యాయం చేయకుండా మమ్మల్ని నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారు, మమ్మల్ని హింసిస్తున్నారు. గ
మీరు కంప్లైంట్ పెట్టారా మీ భూమి ఇలాగ కబ్జా జరిగిందని?
గతంలో ఒక పదకొండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాము ఈ వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో. కానీ మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. చేస్తాం చేస్తామని అధికారులు అంటున్నాం, మా మాటలు దీనికి గురి చేస్తున్నారు. ఇప్పుడేమో గతంలో రెండు వేల ఇరవై రెండులో రీసర్వే పేరుతో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన దాంట్లో దొంగ మ్యాప్లు పుట్టించి దొంగ సర్వేలు చేసి మా కుటుంబానికి మా భూములు రాకుండా అన్యాయం చేసినారు. మా భూములు ఏదైతే కోల్పోయినామో మంత్రాలయ మండలంలో ప పది ఎకరాల పద్దెనిమిది సెంట్ల భూమి మరియు రెండు ఎకరాలు కొనుగోలు చేసిన భూమిని ఇచ్చి మాకు న్యాయం చేయాలి. మరియు పెద్దగూడూరు మండలంలో ఒక ఎకరా ఇరవై ఎనిమిది సెంట్ల భూమి ఇచ్చి న్యాయం చేయాలని లోకేష్ సార్కి మరియు చంద్రబాబు నాయుడు సార్ గారికి మరి పవన్ కళ్యాణ్ సార్ గారిని కలు కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈ మీ మీడియా సార్ల ద్వారా ఇది
ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎందుకంటే నేను టీడీపీ వీర కార్యకర్తని. ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో ఏ మీడియాకి అడిగినా ఏ టీవీ ఛానల్కి అడిగినా కూడా గంగానాయక్ అంటే టీడీపీ కార్యకర్తనే అప్ప అనే అన్నట్టుగా టీడీపీ కోసం కష్టపడ్డాము. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మా కుటుంబానికి మా భూములు ఇచ్చి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. అప్పుల బిర్రు మాకు ఎక్కువైపోయింది. సకాలంలో మా భూములు మాకు ఇప్పించి అన్ని విధాలుగా న్యాయం చేకూరుస్తారని కోరుతున్నాం. జై టీడీపీ, జై ఆంధ్రప్రదేశ్.
అన్న మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ సమస్య మీద వచ్చారు ఈరోజు లోకేష్?
సార్ మాది జమ్మలమడుగు తాలూకా, నా పేరు మస్తాన్ సార్. సార్ మన రాష్ట్రంలో మా ముస్లిం మైనార్టీ వారికి మసీదులకు ఇమాం మౌజన్ అనే గౌరవవేతాలు పెట్టారు.
ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళ గౌరవ వేతనాలు ఇవ్వకుండా పెండింగ్ పెట్టింది.
ఉమ్.
మరియు ఇప్పుడు ఒక దాదాపు రెండు నెలలు గడిచింది. సుమారు వాళ్ళకు ఐదు నెలలది వేతనాలు రావాలి సార్.
ఉమ్.
మీరు దాని మీద చొరవ తీసుకుని తొందరగా వాళ్ళకు గౌరవ వేతనాలు ఇప్పియండి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణ ఇబ్బందికరంగా ఉంది. ఆ వేతనంతోనే వాళ్ళకు పూట గడుస్తూ ఉంది. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని గౌరవ వేతనాలు ఇచ్చేటట్టు ఇప్పియండి సార్ అని కోరాం.
ఉమ్. లోకేష్ గారిని ఆ, ఏమన్నారన్న?
లోకేష్ బాబు గారిని కలిసి స్పందించారు. తప్పకుండా మేము వాటి మీద చర్చించి మీకు డబ్బులు గౌరవ వేతనాలు తొందరగా విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. గత ప్రభుత్వంలో మీకు రావాల్సిన దుల్హన్ పథకాలు కానీ ఇవేమన్నా శాంక్షన్ అయినాయి అన్న మీకు?
లేదు, దుల్హన్ పథకం అని ఆయన పెట్టాడు, కానీ షరతులు పెట్టి దుల్హన్ పథకం పెట్టాడు.
ఉమ్.
అవన్నీ క్వాలిఫికేషన్ పదవ తరగతి ఉండాలంటాడు.
ఉమ్.
ఇలా అన్ని షరతులు పెట్టి ఆ యొక్క పథకాన్ని అర్హత లేకుండా లబ్ధిదారులకు చేశాడు.
ఉమ్.
వారందరూ కూడా ఇప్పుడు చంద్రబాబు గారు వారికి కూడా వాళ్ళకు అవకాశం కల్పిస్తాడేమని అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అది
ఈ రంజాన్ తోఫా కట్ట ఏమన్నా అందినాయి అన్న గత ప్రభుత్వం?
ఏం లేదు, రంజాన్ తోఫా ఐదు సంవత్సరాలలో ప్రజలకు రంజాన్ తోఫా లేదు, సంక్రాంతి పండుగ తోఫాలు ఏవీ లేవు. ఈయన ప్రజలకు సంక్షేమ పథకాలన్నీ కట్ చేసి పెట్టాడు.
ఉమ్. ఉమ్.
ఏదో ఊరికే ఉడతా పడతా వాళ్ళకు డబ్బులు వేసుకుంటూ ఈ యొక్క పథకాలను రద్దు చేశాడు.
ఉమ్.
మళ్ళీ చంద్రబాబు గారు మన లోకేష్ బాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఆ యొక్క దుల్హన్ పథకం కానీ రంజాన్ తోఫా కానీ వాళ్ళకు మా వేతనాలు కానీ తప్పకుండా ఇప్పిస్తారని నమ్మకం ఉంది సార్.
ఉమ్.
Okay, thank you.